అభివృద్ధి చేస్తున్న ఆది శ్రీనివాస్ పై బీఆర్ఎస్ పార్టీ నేతలు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని, అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ఆరోపణలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగళ శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పదిహేడవ వార్డులో ప్రజలతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదిహేడవ వార్డుకు చెందిన పలువురు లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసిన సందర్భంగా పాలాభిషేకం చేసుకున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు పరుస్తూ వస్తుందని, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై ఆరోపణలు చేస్తున్నారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వేములవాడ అభివృద్ధి జరిగిందేమీ లేదని, పనిగట్టుకుని ప్రభుత్వ విప్ పై ఆరోపణలు చేస్తున్నారని, నిరాధారమైన ఆరోపణలు చేస్తే సహించబోమని హెచ్చరించారు.
నాయకత్వం
ఆదిశీనన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై జై సినన్న, జై జై సినన్న.
జై ఆది సీనన్న, నాయకత్వం, ఆది నాయకత్వం, ఆది నాయకత్వం, నాయకత్వం
పేదల బంధువు ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం.
ఐసీనన్న నాయకత్వం, ఐసీనన్న నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
అన్న కొడుకు అడ్డు వచ్చిండు.
కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై
కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. మీరు కూడా కొట్టుది మళ్ళీ ఒకసారి.
ఇది ఆదిశీనన్నది నేను కప్పుకుంటున్నా.
ఆది సీనన్న ఆది సీనన్న దయ వలన మాకు ఇండ్లు వచ్చినాయి. ధన్యవాదులు.
ఇప్పటికి ఇట్లనే రుణపడి ఉంటాము.
ఒక పండగ వాతావరణం ఉన్నది. నిన్నటి నుంచి దసరా ఇంకా నెల తర్వాతనో రెండు నెలల తర్వాతనో వచ్చే దసరా నిన్ననే జరుపుకున్నారు చాలామంది. ఎందుకనంటే ఇండ్లు రావడం అనేది చాలా గొప్ప విషయం ఇలా. అందుకే అన్నకు నిన్ననే చెప్పిన రాజన్న లెక్క సీనన్న వచ్చి ఇండ్లు ఇస్తున్నాడని ఈరోజు. అందుకే రేవంత్ రెడ్డి గారికి ఉన్ను ఆదిశీనన్న గారికి పాలాభిషేకం చేసుకొని వారికి మా వాడకట్టు ప్రజలందరి తరపున రుణం తీర్చుకో అంటే ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి ఇలా చెప్పడం జరిగింది.
అన్న ఆదిశీనన్న, నిజంగా నీకు మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇన్నేళ్ళల్లా గొప్ప పనిది, అంటే ఇది మీ చేతు ద్వారా రావడం అనేది నిజంగా అది చాలా గొప్ప విషయం అన్న. ఎందుకు అనంటే చాలా మంది ఎన్నో ఏండ్ల నుంచి గత ప్రభుత్వాలు మభ్యపెట్టినాయి తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాలం పోలేదు, ప్రజలను ఇబ్బంది పెట్టిరు తప్ప ఎప్పుడు ఇచ్చిన పాపాన పోలేదు. ఎంతో ఆ క్షోభ అనుభవించి ఇక రావేమో అని వాళ్ళు చాలించుకున్న రోజులన్నా ఇప్పుడు ఇవి. ఆ రోజులల్లా వాళ్లకు బంగారం లాంటి ఒక శుభవార్త చెప్పిర్రు. ఆ శుభవార్త నిన్నటి నుంచి స్టార్ట్ అయింది. ఇక ప్రతి వార్డులో కూడా నిన్నటి నుంచి ఆ పండుగ స్టార్ట్ అయింది. మీ చేతి ద్వారా ఎన్నో ఏండ్ల కళ, ఎందుకంటే చాలా మంది ఇల్లు లేని వాళ్ళు చనిపోతే అన్న చాలా సార్లు బాధ అనిపించింది అన్న. మీరు కూడా చూసే ఉంటారు, ఎన్నో కాడికి వేయరు వాళ్ళు, అంటే ఇంట్లో కిరాయిలు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర వేసుకోలేని పరిస్థితులల్లా వేరే కాడ అనాథ లెక్క వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుండే. ఈ రోజు వాళ్ళు గొప్పగా, ఎందుకనంటే నా సొంత ఇంట్లో మా ఆదిశీనన్న ఇచ్చిన ఇంట్లో, మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఇంట్లో ఇవాళ మేము ఇక్కడ వండుకొని వండుకొని ఎంతో సంతోషంగా పిల్ల పాపలతో ఉంటున్నామని చెప్పి ఇలా గుండె మీద చేసుకొని ఉంటురన్న వచ్చిన వాళ్ళందరూ. ఆ రాబోయేటోళ్ళకు కూడా వాళ్ళు విశ్వాసం కలిగిందన్న, ఇప్పుడు మీ మీద నమ్మకం కలిగింది వాళ్ళందరికీ. ఆ నమ్మకాన్ని ముందు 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 మీరు కంపల్సరీ ఆడబిడ్డల నమ్మకాన్ని మీరు పుణికిపుచ్చుకొని మరొక కాడ ఇస్తాను నిన్న మాట ఇచ్చిన చాలా సంతోషం అన్న. అట్లనే మీ మీద బురద జల్లే ప్రయత్నం చాలా జరుగుతున్నదన్న. ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలను చూసుకుంటే నిజంగా వాళ్ళు ఇన్ని రోజులు మొద్దు నిద్ర పోయినట్టున్నారు. ఎందుకు అని అంటే ఇందాక ఏదో ప్రెస్ మీట్లో నాకు ఇనా అంటే ఒక కాడ ఇన్నా మా మిత్రుడు ఫోన్ చేసి చెప్పిండు, వాళ్ళు సీనన్న మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఏదో కేటీఆర్ అక్కడ ఇచ్చారంటే. మరి మన VEMULAWADAలో ఉన్న బీఆర్ఎస్ నాయకులకు నిజంగా మీకు ఇవర కమురు కమురు వాసన వచ్చింది అమ్మ, అది మన బీఆర్ఎస్ కార్యకర్తలకు మొత్తం కడుపు మాడి మండి వాసన వస్తుంది. ఎందుకంటే ప్రజలందరికీ ఇస్తున్నాం కదా, మంచి పని చేస్తున్నాం కదా, అందుకే ఇట్లా వాళ్ళకు బాధ అనిపించి కేటీఆర్ అన్ని ఇచ్చిండి ఇన్ని ఇచ్చిండి అంటుర్రు. మరి VEMULAWADAలో ఉన్నోళ్ళు మీరు ఇన్ని రోజులు నిద్రపోయిర్రా, మీకు సాత కాలేదా? మరి ఇక్కడ ఇప్పించే ప్రయత్నం చేయాలి కదా ఎన్నడన్నా. మరి మీ మంత్రి అనే చెప్తున్నావు, నీ మీ సీఎం అనే చెప్పినావు ఇన్ని రోజులు, మరి అదే పదేళ్ళు మరి ఏం చేసినావు? పిలిపించి ఇక్కడ తీసుకొని వచ్చి మన పేదోళ్ళకి ఇంతమంది ఉన్నారు, వాళ్ళు చనిపోతే రోడ్ల మీద వేసుకుంటుర్రు, రేషన్ కార్డు పాపం బీదోళ్ళ గుడిసెలు ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు లేవు, చాలా మంది పిల్లల పేరు లెక్కలేదు. ఏనాడన్నా చెప్పి మరి వాళ్ళ ముక్కు విండి గుడి ముందట తీసుకొచ్చి ఏనాడన్నా వాళ్ళకి ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేసిరా, రేషన్ కార్డు ఇచ్చే ప్రయత్నం చేసిరా అని అడుగుతున్నా నేను. ఒక్కసారి మీరు కళ్ళు మూసుకొని ఆదిశీనన్న ధ్యానం చేసుకోర్రి, అట్లనన్నా మీకు పుణ్యం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం. అభివృద్ధి కనబడతలేదు అట. అభివృద్ధి అభివృద్ధి ఎందుకు కనబడతలేదు? గంత మంచి రోడ్లు వెడల్పు కార్యక్రమాన్ని పెట్టుకున్నాడు, ఇంకా మీకు అభివృద్ధి కనబడతలేదు. ఏమన్నారంటే అది చేస్తున్నామని నిన్న నిన్న బీఆర్ఎస్ మిత్రుడు ఏదో ఆదిశీనన్నను ఇట్లా వస్తలేడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు. ఆ బీఆర్ఎస్ కార్యకర్తలుగా మీరు ఒకటి గమనించుకోవాలి, మీ ఐదేళ్ల పదేళ్ల సీఎం రిలీఫ్ ఫండ్లు ఎన్ని వచ్చినాయి, ఎల్ఓసీలు ఎన్ని వచ్చినాయి, సీఎంఆర్ఎఫ్లు ఎన్ని వచ్చినాయి అనేది మీరు ఒకసారి మనస్సాక్షి చెప్పుకోర్రి. ఇలా రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా ప్రతి ఇంటికి నేను పెద్ద కొడుకునని చెప్పి రాత్రి పన్నెండింటికి ఫోన్ చేసినా రెస్పాన్స్ అయ్యి ఇవాళ లక్షల లక్షల బిల్లులు మాఫీ చేసి వాళ్ళ ఆరోగ్యానికి సహకరిస్తుండు అన్న. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. నిజంగా మీరు గర్వపడాలి VEMULAWADA బిడ్డలైనందుకు, ఆదిశీనన్న మన VEMULAWADA బిడ్డ అయినందుకు. ఎక్కడో ఎవరి కోసమో తొత్తులు లేక పనిచేసుడు కాదు బిడ్డ, ఇక్కడనే మీరు ఆ గర్వాన్ని నా మా VEMULAWADA ఆదిశీనన్న ఇవాళ గెలిచినందుకు ఇక్కడ రాజన్న లెక్క, ఆ రాజన్న దూత లెక్క ఇవాళ ఇక్కడ అద్భుతంగా పనిచేస్తుండు. రోడ్ల వెలుపు కార్యక్రమం అయితే ఆయన గురించి ఇప్పుడు కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే మీరు ఏదో వాళ్ళు మేము పాత చేసినాం ఇవి చేసినాం అని చెప్తున్నారు కదా, ఇవాళ అవే కార్యక్రమాలు మీకు మీకు నిజంగా జ్ఞానం ఏమైనా ఉంటే మీరు చేసి చూపించేది ఉండే. ఇదంతా అయిపోయినాక అయ్యో ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం అని చెప్పి మీ కడుపంతా మండుతున్నట్టున్నది. ఆ కడుపు మండాలంటే పోయి అవసరమైతే చల్లదాగుర్రి, కొంచెం కడుపు చల్లారుతుంది. కానీ ఇప్పుడు మా ఆడబిడ్డలందరికీ మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. మీరు వీలుంటే మా ఆడబిడ్డలందరికీ వచ్చి మా ఆడబిడ్డలందరికీ వచ్చి సంతోషంగా కృతజ్ఞతలు చెప్పి మీకు మా తరపున రాలేదు అని క్షమాపణ చెప్పి మీ ఆయసీనాన్ని ఇచ్చిండు అని చెప్పి మీరు గర్వంగా సంతోషంగా వాళ్ళకి చెప్పిపోర్రి. అన్న thank you. ఆదిశీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.